అందరికీ నమస్కారం వెల్కమ్ టు మనం టీవీ నేను మీ పవన్ బెస్వాడ మనతో పాటు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తి గారు నమస్తే నమస్తే పవన్ అగోరి అలియాస్ శ్రీనివాస్ ఇప్పటికే పెళ్లిళ్ళ విషయంలో సంచలనం రేపుతుండు సరే చట్ట ప్రకారం వారు వ్యక్తిగత జీవితం వారికి సంబంధం లేని విషయం ఎవరికి సంబంధం లేని విషయాలు అదైతే చట్టబద్ధం కూడా ఒక పెళ్లి ఓకే కానీ తన మీద వస్తున్న ఆరోపణలు లేవు ఇప్పుడు వర్షినితో పెళ్లి చేసుకున్నాడు జనవరి రోజు తనను పెళ్లి చేసుకున్నాడు మరొక మహిళ కరీంనగర్ ఒక లాయర్ బయటకు వచ్చి పెళ్లికి సంబంధించి మరొక వీడియో చేద్దాం ఎందుకంటే అది పెద్ద చిట్టే కానీ ఇప్పుడు ఒక ఫ్యామిలీని అప్రోచ్ అయ్యి పది లక్షలు ఆల్రెడీ డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకొని మరొక ఐదు లక్షలు డిమాండ్ చేసి వారు ఆ ఐదు లక్షలు ఇవ్వడానికి సుముఖంగా లేకపోతే వారిని చంపేస్తాను తల్వార్లతో మంత్రశక్తులతో చంపేస్తాను బెదిరింపు పాల్పడ్డాడు వాళ్ళు ఈ రోజున పోలీసును ఆశ్రయించడం జరిగింది అసలు వాళ్ళని ఎలా అప్రోచ్ అయ్యాడు వీళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేయడానికి గల రీజన్స్ ఏంటి ఈ డీటెయిల్స్ అని ఏంటన్నా నిజానికి హైదరాబాద్ శివాల్లో ఒక రిసార్ట్ నడుపుతా ఉంటారు అంటే ఉన్నటువంటి కంప్లైంట్ మేరకు చెప్తా ఉన్నా ఆ రిసార్ట్ నడుపుతున్నటువంటి మహిళని ఈ అగోరి అప్రోచ్ కావటం సహజంగానే వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులు ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి సహజమైన ఒక లక్షణం ఏంటంటే తమకున్నటువంటి ఇబ్బందులు అన్ని తొలగిపోవాలి తమకు కలిసి రావాలంటే వీళ్ళతో పూజ చేపించుకుంటే బాగా కలిసి వచ్చింది అనేటువంటి ఒక నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని ఎన్కేజ్ చేసుకున్న గోరి వాళ్ళ ఇంటికి వెళ్ళింది సో అయితే వీళ్ళే ఫస్ట్ అంటే ఆ అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళతో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నటువంటి అఘోరి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత వీళ్ళు గట్టిగా డబ్బులు ఉన్నారు అనుకుందో ఏమో తర్వాత కానీ మొత్తానికి గట్టిగా పట్టాయించేసి పది లక్షలు ఫస్ట్ వసూలు చేసింది దాని తర్వాత మళ్ళా బ్లాక్ మెయిలింగ్ బెదిరింపులు దిగిందండి నాకు ఐదు లక్షలు కావాలి లేకపోతే పూజ చేసి మిమ్మల్ని చంపేస్తాను తర్వాత నువ్వు అన్నట్టు చంపేస్తాను ఇలా రకరకాల బెదిరింపులు దిగే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ క్లియర్ గా ఎవిడెన్స్ కూడా బ్యాంకు ప్రూఫ్స్ కూడా చూపించారు ఏ బ్యాంక్ లో డబ్బులు వేసారు ఎంత డబ్బులు వేసారు చాలా క్లియర్ గా ప్రూఫ్స్ తోటి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కానీ ఎందుకో తెలియదు కానీ పోలీసులు అఘోరి పట్ల కొంత నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు ఈ కంప్లైంట్ ఇచ్చి చాలా కాలం అవుతుంది కానీ ఎంక్వైరీ మాత్రం ముందుకు వెళ్ళట్లేదు అగోరి తిరుగుతా ఉంది అగోరి మీడియాకు దొరుకుతా ఉంది అఘోరి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూనే ఉంది మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న అగోరి పోలీసులు దొరకట్లేదా మరి ఈ పది లక్షల వ్యవహారాన్ని పోలీసులు సీరియస్ తీసుకోలేదా అంటే పది లక్షలు పది రూపాయలు అనుకుంటున్నారు వాళ్ళు ఏమన్నా ఈ పది లక్షలు అనేది ఒక మహిళ డేరీ చేసి కంప్లైంట్ చేసింది మరి ఇలాంటి వాళ్ళు ఇంకెవరు లేరా ఉండి ఉండరా అయితే అఘోరి మీద ఈ ఒక్క కంప్లైంటే కాదు గతంలో కూడా చాలా మళ్ళా మళ్ళీ చెప్తున్నాను అగోరి అనకు ఎందుకంటే అఘోరికి డబ్బులతో పని లేదు ఓకే అఘోరిని డబ్బులు తీసుకోరు అగోరి ఎవరిని డబ్బులు అడగరు నువ్వు ఇస్తారన్నా తీసుకోరు అయితే అఘోరి అని చెప్పుకుంటున్న శ్రీనివాస్ లో గతంలో కూడా కొన్ని వార్తలు వచ్చినాయి పెద్ద రాజకీయ నాయకులు పెద్ద పెద్ద సినీతారుల కోసం స్మశానంలో అర్ధరాత్రి దాటిన తర్వాత పూజలు చేస్తాడు దానికోసం పదిహేను లక్షలు డిమాండ్ చేస్తాడని కొన్ని వార్తలు వచ్చినాయి దానికి సంబంధించిన ఆధారాలు లేవు కాబట్టి పోలీసులు వాటిపైన చర్యలు తీసుకోలేదని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి దాని ఇప్పుడు ఆధారం లేనటువంటి ఆరోపణల మీద వదిలేసేయండి ఆధారం ఉన్నటువంటి కేసు నమోదైనటువంటి కంప్లైంట్ ఇచ్చి దాని మీద చర్యలు తీసుకోమనండి ఇప్పుడు గతం అబ్బా రాజకీయ నాయకులు చేసిన రాజకీయ నాయకులు ఎవరు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆమె వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారు లేకపోతే ఆమె ఎందుకు అరెస్ట్ కాదు ఆమె ఎవరో కాపాడుతున్నారు ఆమె ఏదో రాజకీయ నాయకులు కాపాడే ప్రయత్నమే చేస్తా ఉన్నారు మరి ఆ రాజకీయ నాయకులు ఎవరో కూడా తెలిసే ప్రయత్నం జరగాలి అయితే ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది ఇరవై ఐదు రెండు అండి ఫిబ్రవరి ఇరవై ఐదు తారీఖు నమోదు చేయాలి ఫిబ్రవరికి ఈ రోజు ఎన్ని గడిచిపోయినాయి మార్చిపోయింది మార్చి వెళ్ళిపోయింది మధ్యలో దాదాపు రెండు నెలలు గడిచిపోతున్నా ఎందుకు ఎంక్వైరీ ప్రాపర్ గా ముందుకు వెళ్ళట్లేదు నేను పోలీసులు నడవదలుసుకున్నాను గతంలో కూడా అంతే గతంలో కూడా అంతే నర్సింగ్ పోలీస్ స్టేషన్ లో అమ్మాయి అచ్చల చేసి ఇస్తారు ఇతర కేసులు పెడతా ఉంటే అమ్మాయి మీద అరెస్ట్ జరగలేదు పేరు అంటే ఈ టాపిక్ అది కాదు కాబట్టి ఆ పేరు తీసుకోవట్లేదు కానీ ఇక్కడ అగోరీ విషయంలో కూడా అది జరుగుతోంది ఎందుకు ఇప్పుడు అఘోరి మొట్టమొదటికి హైదరాబాద్ వచ్చి ఆత్మార్పణ అని హడవుడు చేసి అగోరి కాదు శ్రీనివాస్ శ్రీనివాస్ కూడా కాదు ఇక్కడ ఒక మరొక పేరు ఉంది ఎఫ్ఐఆర్ లో శివ విష్ణు బ్రహ్మ అల్లూరి ఎస్ అంటే ఈ రకంగా ఇక మరి పేరుకో ఊరుకో పేరు ఉంటదేమో మరి ఒకవేళ తాను ట్రాన్స్జెండర్ గా మారిపోయిన తర్వాత అంటే మగవాడి నుంచి ఫీమేల్ గా మారిపోయిన తర్వాత తనకొక ఆధార్ కార్డు కూడా రావడం జరిగింది అది ఎప్పటికీ సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తా ఉంది దాంట్లో పేరు శివ విష్ణు బ్రహ్మ అఘోరి మాత అలియాస్ అని చెప్పేసి ఉంది అంటే తన అఘోరి తత్వం తీసుకున్న తర్వాత ఆ పేరుగా మార్చుకుందేమో గానీ ఇప్పుడు అఘోరిగా తను లేనప్పుడు అఘోరి అంటానికి లేదు అఘోరిగా తను లేదు నాగసాధువుగా తను లేదు ఆ దీక్ష ప్రకారం అతను లేదు పురాణాల్లో అఘోరికి లేదు నాగ ఉన్న రెఫరెన్స్ వేరు వాళ్ళ జీవితం వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళ విధానం వేరు కానీ అలా లేదు వాస్తవానికి ఏంటంటే నాగ సాధులు గానీ అఘోరీలు కానీ నువ్వు డబ్బులు ఇచ్చినా తీసుకోరు కానీ ఇక డిమాండ్ నడుస్తుంది ఇక్కడ ఈ కంప్లైంట్ ప్రకారం డిమాండ్ నడుస్తుంది దీని కంప్లైంట్ సంబంధించి ఒకసారి రాయ రాజాది ఎవరైతే కంప్లైంట్ తరఫున వాదిస్తూ ఉన్నారో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఓకే అరే చాలా క్లియర్ గా ఇంకా ఎవరైనా అఘోరి బాధితులు ఉంటే మనం టీవీ మిమ్మల్ని పిలుస్తూ ఉంది దయచేసి రండి మీకున్నటువంటి ఇబ్బందులు అఘోరి మీతో ఏమన్నా సావాసము డబ్బులు తీసుకోవటము బెదిరింపులో ప్రేమాయణము ఇంకా ఏమైనా ఉంటే ప్లీజ్ కమ్ ఎందుకంటే ఇప్పటికే ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చారు కాబట్టి నేను అడగాల్సి వస్తుంది అఘోరి బాధితుల పదం వాడాల్సిన పరిస్థితులు క్రియేట్ అవుతున్నాయి ఎందుకంటే ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా బయటకు వస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికీ శంకరపల్లిలో ఈ కేసు కరీంనగర్లో ఆ మహిళ తర్వాత ఇప్పుడు గుంటూరు మంగళగిరిలో వర్షిని వర్షిని పేరెంట్స్ ఏడుస్తూ ఉన్నారు సరే చట్ట ప్రకారం వాళ్ళిద్దరు మేజర్స్ కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసుకునే హక్కు ఉంది కాబట్టి మనం అనలేకపోతున్నాం ఎందుకంటే అఘోరి అనేది సాంప్రదాయం ఇద్దరు మేజర్స్ పెళ్లి చేసుకోవడం అనేది చట్ట ప్రకారం ఉన్నటువంటి హక్కు చట్ట ప్రకారం ఉన్న హక్కునిచ్చే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఆ హక్కుని ప్రశ్నించే అవకాశం లేక మనం ఆగిపోయే విషయాలు తప్ప కానీ అమ్మాయిని ఏదో మంత్రముగ్ధం చేసి మంత్రాల ద్వారా వశీకరణ చేసుకుంటుంది అనేటువంటి ఆరోపణని బయ వర్షిని పేరెంట్స్ వినిపిస్తా ఉన్నారు ఆజాద్ లాయర్ బిజీగా ఉన్నట్టు ఇప్పటికే ఫస్ట్ భార్య కూడా వచ్చి కేసు నమోదు చేసినాం ఈయన ఆజాద్ అప్రోచ్ జరిగింది కదా సో ఒకసారి బిజీగానే ఉన్నారు నమస్తే ఆజాద్ గారు నమస్కారం అండి సార్ మా దగ్గరకి ఒక ఎఫ్ఐఆర్ వచ్చింది అది మీ నుంచి తీసుకున్న ఈ కేసు మీరే తీసుకున్నారు తను ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిన ఉన్నారో గతంలో మీతో మాట్లాడారు ఏంటి ఈ శంకరపల్లిలో ఒక మహిళ దగ్గర రిసార్ట్స్ నడుపుతారు అంటే వాళ్ళు పది లక్షల రూపాయలు తీసుకొని మోసం చేశారు ఇంకా బెదిరింపులు దిగారు ఇంకా ఐదు లక్షలు కావాలని చెప్పేసి బెదిరింపులు దిగారు అనేటువంటి ఆరోపణల మీద కంప్లైంట్ నమోదైంది ఎప్పుడో ఫిబ్రవరిలో కంప్లైంట్ నమోదైంది స్టిల్ ఇంతవరకు చర్యలు లేవు ఈ కేసు గురించి ఏం చెప్తారు ఆ కార్తిక్ గారు ఇప్పుడు ఫిబ్రవరిలోనే అది నమోదైంది అది చీటింగ్ కేసు దాదాపు తొమ్మిది లక్షల ఎనభై వేలు అంటే అటు ఇటో పది లక్షల రూపాయలు కొన్ని క్షుద్ర పూజలు ఏదో పూజలు ఉంటాయి కదా పూజలు పేరు మహిళ ఇప్పుడు పేరు మనం చెప్పకూడదు మీరు కూడా మాట్లాడారు మీకు తెలియదు మనం మనం గా వాస్తవం చెప్పడం మనకి ఇది వన్ మంత్ బ్యాకే మన దగ్గరికి వచ్చింది మనం మన దగ్గర మాట్లాడుకున్న ఆ రోజు మహిళతో కూడా మనం మాట్లాడటం జరిగింది అవును కాకపోతే వాళ్ళు బయటకు రావద్దు అన్నారని మనం దాని గురించి మనం వరకు కూడా బయట పెట్టలేదు అవును కల్పించాలి బాధితులకి కలపాటి ఆ సూచనల మేరకే మీరు ఇంతవరకు కూడా బయట పెట్టలేదు నేను ఒప్పుకుంటా ఆ విషయంలో మిమ్మల్ని అప్రీషియేట్ చేస్తాను మాటను గౌరవించను ధన్యవాదాలు సార్ సరే నిన్న వేరే వేరే ఛానల్స్ లో వెళ్ళిపోయింది అది వదిలేదాం సో నేను ఉంటానంటే ఆమె కూడా చెప్పారు ఏదైంటే మీరే చేయండి సార్ అని ఆ రోజు మీరు మీరున్నారుట్లాడుకున్నాం కదా సో చెప్పడం జరిగింది ఇప్పుడు దాని గురించి కూడా మేము ఎంక్వైరీ చేస్తాం యాక్చువల్గా కొంచెం నేను బిజీగా ఉన్నాను నా వ్యక్తిగత పనుల వల్ల బిజీగా ఉండడం జరిగింది సో నిన్న మీరు చూసారు కదా ఫస్ట్ అనే లాయర్ గారు ఆమె ఆమె కూడా మన అప్రోచ్ అయ్యారు నిన్న మనం అన్నిట్లో చూసాం వాళ్ళతో కూడా నడుస్తుంది ఇప్పుడు వాళ్ళతో కూడా నడుస్తుంది తర్వాత వర్షిణికి సంబంధించిన వీళ్ళు కూడా కొంత అమౌంట్ ఇచ్చారంట ఇది మన వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్ వర్షిని డబ్బులు ఇచ్చారు కొంత ఇచ్చారు లెక్కలు ఉన్నాయి అంటున్నారు అంటే ఇంకా నా చేతికి అయితే ఎవిడెన్స్ రాలేదు చెప్తున్నాం రాలేదు వాళ్ళ ఆన్ దే ఇప్పుడు దారిలో ఉన్నారంట వాళ్ళు కూడా ఈ మా దగ్గర ఎవిడెన్స్ ఉందంటే తీసుకురమ్మని చెప్పాను అలాగే ఇప్పుడు మొదటి భార్య ఉంది కదా అంటే ఇప్పుడు మొదటి భార్య అనకూడదు చీటింగ్ గురైన ఒక బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా కొంత అమౌంట్ ఇచ్చింది దాదాపు మూడు లక్షల రూపాయల దాకా అతనికి ఇవ్వడం జరిగింది ఓకే ఇక్కడ పది లక్షలు అక్కడ మూడు లక్షలు వర్షిని పేరెంట్ దగ్గర ఇంకెంతో ఇప్పుడు అగోరి గారు డబ్బులు ఏం చేస్తున్నారు ఎక్కడ పెట్టుకున్నారు ఫీజే అగోరి చెల్లించిందని చెప్పేసి వర్షిని చెప్పడం జరిగింది లాయర్ గారు అదే కావచ్చు అంటే నాకు ఇంకా క్లారిటీ రావాలి బ్రదర్ నేను ఏమన్నా అంటే ఇప్పుడు ఇంకా వాళ్ళు నాకు రెండు క్లారిటీలు వచ్చింది కాబట్టి నేను రెండు మీకు క్లారిటీ ఇస్తా ఒకటి ఏంటంటే ఆ ఇప్పుడు ఇప్పుడు బాధిత మహిళ పది లక్షల రూపాయలు మనం మనం టీవీలోనే పోయిన నెల మన దగ్గరికి వచ్చింది మన కార్తీక్ గారు మేము ఒక ఎథిక్స్ పరంగా ఉండే వ్యక్తులు కాబట్టి ఆ మహిళతో మేము మాట్లాడాము ఫ్రెండ్స్ కూడా తీసుకున్నాము ఆమె వద్దన్నారు కాబట్టి మనం ఎంతో బయట పెట్టాల అది క్లారిటీ కదా మీకు ఒకటి రెండోది ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే నిన్న వచ్చిన బాధిత మహిళ ఎవరు ఉందో ఆమె దాదాపు మూడు లక్షల రూపాయలు ఏమి ఉన్నాయి ఆమె కూడా ఇప్పుడే నాకు స్క్రీన్ షాట్ పెట్టిన అది మీకు ఫార్వర్డ్ చేస్తారు ఆమె వచ్చిన అమౌంట్ మేము పంపిస్తా అది ఎంత గింట నేను చూడలేదు మీరు మీ ఫోన్ వచ్చిన ఫోన్ ఎత్తాను సో ఇప్పుడు అది మీకు ఫార్వర్డ్ చేస్తాం కార్తిక్ గారు వాట్సాప్ చేస్తా అది కూడా మీరు చూడండి ఓకేనా సార్ క్లియర్ వర్షిని విషయం అనేది అంటే వర్షిని అంటే నాకు అమ్మాయి అనకూడదు అతను వాళ్ళ ఇష్టం వాళ్ళ సంబంధించిన వ్యక్తులు వస్తున్నారు ఆఫీస్ లో ఆఫీస్ కు వస్తున్నా అన్నారు మన ఆఫీస్ లో వాళ్ళు వస్తే వాళ్ళు కూడా మేము ఏదో ఆయన ల్యాండ్ అమ్మాను సార్ డబ్బులు పెట్టే అన్నాడు ఆయన ఫోన్ లో ఓకే సో నేను అంటే ఏదైనా లా అనేది ఎవిడెన్స్ మీద ఆధారపడుద్ది ఫ్యాక్ట్ వేరు లా వేరు ఓకే సో మీ దగ్గర మీరు పంపించిన ఎవిడెన్స్ తీసుకురండి అది ఎంతైనా కానీ అది రూపాయనా సొమ్ము సొమ్మే కదా అవును సో తీసుకురండి అన్నారు ఇప్పుడు అంద వేరే ఉన్నారు వాళ్ళు మన ఉన్నారేమో ఆఫీస్ కింద ఉన్నట్టున్నారు వస్తారు పైకి వస్తారు మాట్లాడతాను మీకు నేను ఏం చేస్తానంటే బాధిత మహిళకు సంబంధించిన పది లక్షల సంబంధించిన ఎఫ్ఐఆర్ పోయిన నెల మీకు నేను పంపించాను మీ దగ్గర ఉంది ఫస్ట్ మన దగ్గరకే వచ్చింది అది క్లియర్ సో రెండోది మీది ఫోన్ అయిపోగానే వెంటనే ఈమెయితే ఇప్పుడు నిన్న వచ్చిన బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో

సరే సరే నెంబర్ నెంబర్ వదిలేండి ఆ మొబైల్ నెంబర్ అదే నెంబర్ ఏదో సంథింగ్ ఎక్స్చేంజ్ అంటే ఇందులో ఒకరు ఇది మూడు వేలు ఐదు వేలు చిన్న చిన్న ఓకే ఇక్కడ సో ఇవన్నీ కూడా ఇగో ఇవన్నీ వచ్చి ఇవి ఎవిడెన్స్ ఉంది మీకు నేను పంపిస్తా ఇప్పుడే పంపిస్తాను ఓకే ఓకే ఓకేనండి ఇది క్లియర్ వాళ్ళు కూడా వచ్చారంట మరి ఒకసారి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ నేను ఫోన్ నుంచి దగ్గరకు వస్తాను ఇప్పుడే వచ్చారు అలా ఐదు నిమిషాలు ఇప్పుడు నేను ఏమంటున్నాను అంటే మనం టీవీ ద్వారా మనం ఎప్పుడు కూడా ఎథిక్స్ పాటిస్తాం అందరం కూడా ఏంటంటే మనం బాధిత మహిళలకి ఎవరైతే మనం అనుకుంటున్నాం అగోరి విషయాన్ని డే వన్ నుంచి మనం మాట్లాడుకుంటూ పోతున్నాం సార్ పూలు పడ్డ రాళ్ళు పడ్డ వాస్తవాలు ప్రజలకు వివరించే విషయంలో మనం డే వన్ నుంచి మాట్లాడుకుంటూ పోతున్నాం సార్ ఒకటి సార్ సనాతన ధరము హిందూ పరిరక్షణ అంటే ఎవరైనా ముందుకొస్తాం మనం వచ్చాం దాంట్లో మన ఇద్దరికి పూలు పడ్డాయి రాళ్ళు పడ్డాయి అది ఏమి కాదని నేను అంటలేదు అయితే మనం ఏంటంటే రైట్ టు ప్రైవసీ కింద బాధిత మహిళలకు సంబంధించి ఆ ఇప్పుడు కూడా సార్ ఎక్కడ రివీల్ చేయట్లేదు కావాలనే రివీల్ చేయట్లేదు వాళ్ళ మొబైల్ నెంబర్ కానీ పర్సనల్ డిటేస్ కానీ ఎక్కడ రివీల్ చేయాలి అరెస్ట్ చేసి వెళ్తున్నా ముందు కదా అది ఇప్పుడు ఈ కేసు విషయంలో ఏ రకంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది ఏ లక్షల కేసు ఒకసారి నేను ఆ మాట్లాడాలండి అది మాట్లాడాలి సార్ ఇప్పుడు కాదు ఈ కేసు సంబంధించి ఎలాంటి పనిష్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది ఒక కేసుగా ఎఫ్ఐఆర్ సెవెన్ ఇయర్స్ సెవన్ ఇయర్స్ ఇంప్రీమెంట్ ఉంటుందండి ఓకే

ఇది ఇంకో కేసు తర్వాత ఇప్పుడు ఎవరైతే మీ దగ్గరికి అప్రోచ్ అయ్యారో అర్చిని పేరెంట్స్ బ్రదరు విష్ణు మరో అంటే కేసు అఘోరి నమోదు సార్ అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా అన్యాయం జరిగిన బాధితులు ఎవరైనా ముందుకు రావచ్చు లైవ్ లో కూడా పిలుపునిస్తున్నాను సార్ ఇప్పుడు ఆజాది గారు ఈ విషయాన్ని టేకప్ చేస్తా ఉన్నారు అఘోరీ బాధితు తరపున వాదించడానికి సిద్ధంగా ఉన్నారు ఎవరెవరైతే అఘోరీ బాధితులు ఉన్నారో దయచేసి వాళ్ళంతా కూడా ముందుకు రండి ఇప్పటికే వరుసగా ముందుకు వస్తూ ఉన్నారు ఇప్పటికే ఆ ఆజాద్ గారి దగ్గరికి ఎవరైతే వర్షనీ బ్రదర్ అండ్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఇప్పటికే చేరుకున్నారు అనేటువంటి విషయం తెలుస్తూ ఉంది ఇప్పటికే ఒక ఎఫ్ఐఆర్ కూడా మనం చూస్తూ ఉన్నాం శంకర్పల్లిలో ఒక మహిళ పది లక్షల రూపాయలు పోగొట్టుకున్నటువంటి మన పరిస్థితి తర్వాత ఐదు లక్షల బెదిరింపులకు కూడా అఘోరి దిగింది మా అమ్మని అని చెప్పేసి అంటున్నటువంటి కంప్లైంట్ని కూడా మనం చూస్తూ ఉన్నాం ఇది ఈ రెండు కూడా పక్కన పెట్టేస్తే ఈ ఇప్పటికే నన్ను మొదటి పేద చేసుకొని మోసం చేసింది అఘోరి అని చెప్పేసి ఒక కంప్ ఒక మహిళ కరీంనగర్ సంబంధించినటువంటి ఒక మహిళ నిన్న చేసినటువంటి వీడియో కూడా మనం చూసాం సో ఇవన్నీ కూడా మిమ్మల్ని కూడా అగోరి ఏమైనా మోసం చేసి ఉందా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఉందా వాటిలో నిజాలు ఉంటే గనక విత్ ప్రూఫ్స్ రండి దయచేసి ఓపెన్ గా రండి సనాతన ధర్మం అనేటువంటిది మనం అందరం కాపాడుకోవాల్సినటువంటి అంశం దాన్ని అడ్డం పెట్టుకొని మోసం చేయటం నేరం ఘోరం మోసం కుట్ర ఎందుకంటే మనం సనాతన ధర్మాన్ని చాలా గౌరవంగా చాలా ప్రీతిపాద చాలా విశ్వాసంగా దాన్ని చూస్తా ఉంటాం తర తరాల ధర్మం అది కానీ ఆ ధర్మం పేరు చెప్పుకొని మన జనాన్ని మోసం చేయటం ఏదైతే ఉందో ఆ పద్ధతులను మనం వ్యతిరేకించాల్సిందే కాబట్టి దయచేసి ప్లీజ్ అవుట్ ఒకటి మీరు మంచి మాట అన్నారు సార్ మనం అప్రోచ్ అవ్వమని చెప్పండి ఇంకొకటి ఏంటంటే మనం ఇది ఇంకోటి కార్తీక గారికి మాట చెప్పండి ప్రజలందరికీ వ్యక్తిగత విషయాలు కావు ఎవరికి మనకి వ్యక్తిగత ద్వేషం లేదు ఎవరికి వ్యక్తిగతంగా మనకి పగ ఉండదు అవును జర్నలిస్ట్ గా మీరు అడ్వకేట్ గా నా నేను నా యొక్క వృత్తి ధర్మం మాత్రమే వ్యక్తిగతంగా మనకి ఎవరికి సంబంధాలు లేవు అది కూడా చెప్పండి ప్రజలందరూ నాకు ఎవరికి కూడా వ్యక్తిగత పగలు మళ్ళలేవు ఆజాదిగా చెప్పిన మాట రిపీట్ చేస్తా ఉన్నా నిజం కూడా అఘోరీ విషయంలో కూడా అఘోరి తన కూడా వినిపించుకోవడానికి రావచ్చు ఎవరి వైపు వాస్తవాలుంటే ఆ వాస్తవాల వైపు నిలబెట్టడానికి రెడీగా ఉన్నావు ఇప్పుడు మేము నష్టపోయామని చెప్పేది బాధితులు వస్తున్నారు కాబట్టి వాళ్ళ తరఫున మాట్లాడుతున్నాం ఇవన్నీ అభూతాలను తగిన రోజు అవసరం అయితే అఘోరి పక్షాన్ని కూడా నిలపడానికి ఏమంత సిద్ధంగా ఉంటాం కాకపోతే అఘోరి అని చెప్పుకుంటూ అఘోరి పద్ధతులకు వ్యతిరేకంగా జీవించటం సనాతన ధర్మం అని చెప్పుకుంటూ సనాతన ధర్మ పద్ధతులకు వ్యతిరేకంగా నడగ మెడగటం అనేటువంటిది ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటిది నా అభిప్రాయం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్